హాయ్ అందరికీ, వేడి వేడి ఫ్రైడ్ రైస్ పైన నిమ్మకాయ పిండుకొని తింటే ఉంటుంది టేస్టు. ఒకసారి ఇలా కొత్తగా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ముందుగా హాఫ్ కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. అందులోనే 2 టేబుల్ స్పూన్ల కారం, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవర్, 1 టేబుల్ spoon శనగపిండి, హాఫ్ కప్పు పెరుగు, రెడ్ ఫుడ్ కలర్, 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని చికెన్ పీసెస్కి మసాలా పట్టేంత వరకు మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని మ్యాగ్నేట్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కాక చికెన్ పీసెస్ని ఆయిల్లో వేసుకోవాలి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్ పీసెస్ లోపల ఉడికేదాకా ఉడికించుకోవాలి. ఇలా ఉడికాక తీసి ఒక బౌల్లోకి వేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఎగ్ ఫ్రైడ్ రైస్కి కావాల్సినంత ఆయిల్ వేసుకొని సాజీరా, ఆనియన్స్, హాఫ్ కప్పు పచ్చిమిర్చి వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. 1 కప్పు టమాటో వేసుకొని మగ్గించుకోవాలి. మెత్తగా మగ్గించుకోవాలి. టమాటో ఆప్షనల్, కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. అందులోనే కొత్తిమీర, కరివేపాకు, పుదీనా వేసుకొని మొత్తం మిక్స్ చేసుకొని కలుపుకోవాలి. అన్నీ దగ్గరికి వచ్చేంత వరకు మగ్గించుకోవాలి. అందులోనే ఎగ్స్ వేసుకొని మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ధనియా పౌడర్ వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. మసాలా మొత్తం మిక్స్ అయ్యేంత వరకు మిక్స్ చేసుకోవాలి. గరం మసాలా వేసుకొని కలుపుకోవాలి. అందులోనే వేయించి పెట్టుకున్న చికెన్ని వేసుకొని మొత్తం మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. ముందుగా ఉడకపెట్టుకున్న అన్నంని తీసుకొని పొల్లులు పొల్లులుగా చేసుకొని చేసుకొని వేసుకోవాలి. అన్నంపై లైట్గా కారం, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మొత్తం మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. కలుపుకొని పక్కకు తీసుకొని సర్వ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీ అయిన ఎగ్ ఫ్రైడ్ రైస్ ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. Subscribe my channel, like.